హరి ఓం. నమో వెంకటేశాయ నమః. ఓం నమో అలివేలుమంగా సమేత శ్రీ వెంకటేశ్వర పాదపద్మములకు ప్రణామములు. లోకజన హితార్థం, లోకజన కళ్యాణార్థం, లోకజన శుభప్రదార్థం, సర్వమానవులి సంతోషార్థం, ప్రీత్యర్థం, శాంత్యర్థం, జ్ఞానార్థం నమో వెంకటేశ్వర పాదపద్మములకు శతకోటి వందనాలు. కలువ వెంకటనాయకస్య. గురువుగారు భక్తి అడు వినయశీలుడు. అందుకు సత్యనిష్ఠుడు చిరునవ్వు నవ్వి, నాయన భగవంతుడు ఉన్నాడు అనడానికి అనేక నిదర్శనాలు ఉన్నాయి, ఒకటి కాదు ఓ కొల్లలు. అయితే అర్థం చేసుకునే వాళ్ళే ఉండాలి. అర్థం చేసుకోలేని వాళ్ళు వాళ్ళకి మనం ఎంత చెప్పినా అర్థం కాదు. ఎందుకు? తివిరి సుమన తైలంబు తీయవచ్చు, ధవలి మృగతృష్ణలో నీరు త్రాగవచ్చు. భర్తృహరి మనమే మాకు కావాలి అని అనుకుంటా ఉన్నాం. అయితే ప్రత్యక్ష ప్రమాణాలు అనేక రూపాల్లో ఉంటాయి. ఏ ఏ విధంగా ఉంటాయి? భక్తులైన వారికి భగవంతుడు ఏ విధంగా సహాయం చేస్తాడు, భక్తులను ఆయన ఏ విధంగా అనుగ్రహిస్తూ ఉంటాడు, ఇవంతా కూడా ఒక దృష్టి. మనకు ఆ యొక్క దృష్టి లేకపోతే పర్సెప్షన్, మనకు ఆ పర్సెప్షన్ అనేది లేకపోతే మనకు ఏది సత్యం అర్థం కాదు. ఎందుకు అన్నింటినీ ఎలా తెలుసుకోవాలి అనేది భర్తృహరి ఒక అద్భుతమైనటువంటి సుభాషితం. సు అంటే మంచి, ఉన్నతమైన, భాషితం అంటే భాషణ, సంభాషణ అంటే మాటల ద్వారా వ్యక్తపరచడం, సుభాషితం. ఈ విధంగా అది చెప్తున్నాను. అది ఒక్కసారి విన్నామంటే ఆ తర్వాత మనకు భగవంతుడు అంటే ఏంటి, భగవంతుడు అంటే లేకపోవడం అనుకునే దానికి ఏమిటి కారణం అని అర్థమవుతుంది అని చెప్పి, ధర కర్వాటుండుకడు సూర్య కర సంతప్త ప్రధానాంగుడై, ధర కర్వాటుండొకడు సూర్యకర సంతప్త ప్రధానాంగుడై త్వరతోడ చేరి నిలిచెన్, తోడ బరువెత్తి చేరి నిలిచెన్ ధూమ్రఛాయ దచ్చిరమున్ తత్పాల వేగంబునన్ విచ్చన్ శబ్దయోగంబుగా మోరి దైవోపహతుండు పోవు కడకం పోవు కదా ఆపదల్. ఓరి దైవోపహతుండు పోవు కడకం పోవు గదా ఆపదల్. ధర కర్వాటుండొకడు సూర్యకర సప్తప్త ప్రధానాంగుడై త్వరతోడ బరువెత్తి చేరి నిలిచిన్.
దీని భావం చాలా అద్భుతంగా ఉంది. భర్తృహరి ఏం చెప్తున్నారంటే ఇక్కడ ఆయన యొక్క అనుభవం, అనేక మంది జీవితాలను చదివి చదివి ఆయన ఇటువంటి పద్యాలు రాశాడు, సుభాషితాలు రాశాడు. ఆయన ఒక వ్యక్తి అనేక కష్టాల్లో ఉంటాడు. ఏది చేయాలనుకున్నా అతని వల్ల కావడం లేదు, ఏ పనులు కూడా అతనికి అనుకూలంగా జరగడం లేదు. అలాంటప్పుడు ఇంకొక దగ్గర ఎక్కడికైనా పోయి బ్రతుకుదామని చేసి బయలుదేరాడు. బయలుదేరుతూ ఉంటే అది మధ్యాహ్నం కావస్తుంది, ఎక్కడ పక్క గ్రామం దొరకలేదు, అక్కడికి ఇల్లు కనబడలేదు. పైన ఎండ, తల బాగా బరువెక్కిపోతుంది, ఎండ తట్టుకోలేకుండా. ఆ ఎండకు శిరోభారం ఎక్కువైపోయింది. ఏం చేయాలి? ఎక్కడ నీడలో ఉండాలి అంతే కదా. ఎండలో పోతున్నప్పుడు మనకు ఏదైనా ఆయాసం వచ్చినప్పుడు ఏం చేస్తాము? ఎక్కడో ఒక దగ్గర నీళ్ళ నిలబడుకోవాలి. నీళ్ళ నిలబడుకుంటే కానీ మనకు ఆ యొక్క తాపం పోదు. సూర్య యొక్క తాపం, సూర్య ప్రతాపం మధ్యాహ్నం 10:30 11 నుంచి 3, 4 వరకు తీవ్రంగా ఉంటుంది ఎండాకాలం కాబట్టి. కనుక ఈ వ్యక్తి ఎటుకేదో పాపం ఎక్కడో బతుకు ఎత్తుక్కోవాలా అని అనుకున్నాడు. అయితే ఆ వ్యక్తికి భగవంతుడి మీద నమ్మకం లేదు. భగవంతుడి మీద నమ్మకం లేదు. ఎందుకు భగవంతుడు నమ్మకం లేదు అంటే, ఉండే ఊరిలోనే అనేక అవకాశాలు ఉన్నాయి జీవించడానికి, కానీ ఆ దారులు తెలియదు. ఇప్పుడు ఏం చేశాడు? సరే, ఈ ఎక్కడ పక్క గ్రామంలో పోయి అడుక్కుంటా, ఈ ఊర్లో అడుక్కుంటే, ఉండే ఊర్లో అడుక్కుంటే ఏదో అవమానం, కష్టపడకుండా దున్నపోతలాగా ఉన్నాడు. అది దూరంగా వెళ్ళి ఏదో ఒకటి బతుకుదామని చెప్పేసి పోతున్నాడు. ఎండ వేడి ఎక్కువైపోయింది, తాళలేకపోతున్నాడు. ఆ యొక్క సూర్య కిరణాల యొక్క తాపం, ఆ తాపాన్ని తట్టుకోలేక ఏం చేశాడు? ఒక తాటి చెట్లు ఉన్నాయి, పెద్ద పెద్ద తాటి చెట్లు. ఆ తాటి చెట్ల నీళ్ళ నిలబడుకున్నాడు. ఆ తాటి చెట్టు నీళ్ళ నిలబడుకొని అబ్బా కొంచెం ప్రశాంతంగా ఉందిరా అని అనుకున్నాడు. నీడకి కర్మ వదులుతుందా? వదులుతుంది కదా. వెంటనే ఆడ పైన ఏదో కోతో ఏదో ఉండిందో ఏమో తెలియదు, అది వెంటనే అక్కడ తాటికాయని తోసేసింది కిందకి. అక్కడి నుంచి తాటికాయ చాలా ఎత్తులో ఉంది తాటి చెట్టు. తాటి చెట్టు చాలా ఎత్తైంది. లోకంలో తాటి చెట్టు నుంచి ఎత్తైన చెట్టు లేదు అని అంటారు మామూలుగా. తాటిని తన్నేవాడు ఉంటే తన్నేవాడు కూడా ఉంటాడు అని సామెత కూడా మనకుంది. తాటిని తన్నేవాడు ఉంటే వాడు తల తన్నేవాడు ఉంటాడు అని. అంటే ఏమి నేనే గొప్ప అనుకున్నాం, నీకన్నా గొప్ప వాళ్ళ కోటాను కోట్ల మంది ఉన్నారు, ఆ పిచ్చి మొహమా, నువ్వు నేనే గొప్ప నేనే గొప్ప నీ విర్రవీగొద్దు అని చెప్పడానికి మన పూర్వీకుల సామెతల రూపంలో చెప్తారు. ఇప్పుడు అది ఏం చేసింది? అమితమైన వేగంతో వచ్చింది. పైనుంచి భూమి ఆకర్షణ శక్తికి ఏదైనా వేగంగా పడాల్సిందే కదా. ఎంత వేగంగా పడుతుందంటే మామూలు కొంచెం ఎత్తు నుంచి పడితే ఇది అది పెద్ద శబ్దం చేయదు. ఎత్తు నుంచి పడితే దాని యొక్క శక్తి ఎక్కువ అవుతుంది. చాలా ఎత్తు నుంచి పడే వస్తువు యొక్క శక్తి ఎక్కువ అవుతూ వస్తుంది. అది ఆశ్చర్యకరం. ఈ భౌతిక సిద్ధాంతాలు చూస్తున్నట్లయితే ఈ ఎత్తుగా వచ్చే కొద్దీ దాని యొక్క బరువు ప్రతాపం ఎక్కువగా ఉంటుంది, శక్తి ఎక్కువగా ఉంటుంది. వచ్చి తల మీద పడింది. ఇంకేమైంది? తల పగిలింది, రక్తం కారుతా ఉంది. ఓరి దైవోపహతుండు పోవు కడకం పోవు కదా ఆపదల్. ఓరి దైవోపహతుండు పోవు కడకం పోవు కదా ఆపదల్. ఇది జ్ఞానం. కొంత అనేక మందిని మనం చూస్తూ ఉంటాం. దైవానుగ్రహం లేని వాళ్ళు ఎక్కడ పోయి ఏమి సాధించలేకపోతారు, అనేక కష్టాలు పడుతూ ఉండాల్సి వస్తుంది. దైవాన్ని మనసులో నిలుపుకొని, దైవాన్ని మనసులో నిలుపుకోవడం అంటే ఏమి? గుళ్ళు పొద్దున్న లేచింది వరకు రాత్రి వరకు గుళ్ళు తిరిగి తిరిగి అన్ని గుళ్ళు చూసుకుంటూ పోవడమా? అదేదో మనం తృప్తి కోసం భగవంతుని చూసినాము ఆప అనుకుంటాం. కానీ పుణ్యం అనేది ఒకటి ఉంది కదా. భగవంతుడు అన్నప్పుడు నీలో పుణ్యం అనేది ఉండాలి. పాపపుణ్యాలు కొలితే దైవం యొక్క మనకు ప్రతిఫలం, మనకు ఫలితం ఎప్పుడు ఇస్తాడు భగవంతుడు అంటే మనం చేసే కర్మల బట్టి, పుణ్యఫలాలను బట్టి, పాపకర్మలను బట్టి ఇస్తూ ఉంటాడు. ఇది కర్మ సిద్ధాంతం. సరే, ఈ సత్యం ఎంతమంది తెలుస్తుంది? తెలుసుకుంటే సత్యం, లేదనుకుంటే వాళ్ళ యొక్క అవివేకం, అంతకంటే ఇంకేం ఉండదు. కనుక ఏం చేశారు? ఈ యొక్క తాటి చెట్టు నిలబడుకున్నప్పుడు దైవానుగ్రహం లేదు, ఎండలు నీడలు నిలబడుకున్నాడు, నీడ ఏదో కొంత తాపం తీర్చుకుందామని, మరి ఆ తాపం, పాపం యొక్క తాపం భయంకరంగా తల మీద పడింది. దైవానుగ్రహం లేని వాళ్ళు ఎక్కడికి పోయినా ఇలాంటివి ఎదురవుతూనే ఉంటాయి. దైవానుగ్రహం ఉండేవాళ్ళు ఎక్కడికి వెళ్ళినా వాళ్ళని సర్వసుఖాలు వెతుక్కుంటూ వాళ్ళ వెనకాలే పోతుంటాయి అని పతాంజలి యోగ సూత్రాల్లో సత్యమూలే తద్విపాకో జాత్యాయుర్భోగ అనేటటువంటి సూత్రంలో మన పతాంజలి మహర్షి చెప్పిన దాన్ని వివేకానంద స్వామి చాలా గొప్పగా వ్యాఖ్యానించున్నారు. దైవానుగ్రహం ఉండేవాళ్ళు, దైవానుగ్రహం లేనివాళ్ళు రెండు రకాల. ముఖ్యంగా పాపపుణ్యం, పాపము పుణ్యం అంటే దైవానుగ్రహం ఉండేవాళ్ళు పుణ్యాత్ములు, దైవానుగ్రహం లేని వాళ్ళు పాపాత్ములు. అంటే పాపకర్మలు చేశారు అని ఎప్పుడైనా ఉండొచ్చు, ఇప్పుడు చేయకుండా పోయి ఉండొచ్చు, ఇప్పుడు మంచిగా ఉండొచ్చు. కానీ గతంలో ప్రారంధ కర్మలు అని ఉన్నాయి కదా, సంచిత కర్మలు, కూడబెట్టుకున్న కర్మలు, ఇది ముందు జన్మ చేసుకున్నటువంటి కర్మలు, ఇవి అనుభవించాలి. కనుక అదే భగవంతుడి అనుగ్రహం ఉంటే ఆ నిలబడుకోవడానికి కాయ ఎందుకు తల మీద పడాలి వచ్చి?
అదే వరగన్న పోయి జరిగి ఉండేవాడు. అంటే మన మనసులో ఆలోచనలు కూడా దైవానుగ్రహాన్ని బట్టి ఆలోచనలు వస్తుంటాయి. తాటి చెట్టు గాలికి ఏదో ఊగుతుందో ఏదో పడి ఎందుకు పడుతుందో ఒకసారి ఆలోచించి ఇక్కడ నిలబడుకోవడం క్షేమమా కాదా అని ఆలోచించాలి. భగవంతుని యొక్క మాయ ఆలోచించనీయదు. భగవంతుని మాయ ఎటువంటి పరిస్థితుల్లో మనం కష్టాలు అనుభవించాలన్నప్పుడు మనల్ని ఎంత ప్రయత్నించినా, ఎంతమంది మనకు మంచి చెప్పినా, ఎంతమంది మనకు జ్ఞానం చెప్పినా మనల్ని అది మన ఆలోచనలు బుద్ధి కర్మానుసారి అని లాక్కెళ్తూనే ఉంటుంది. ఇది నాయన దైవ అనుగ్రహము, దైవ అనుగ్రహం లేకుండా ఉండడం అని అనుగ్రహం ఇలా ఉంటుంది. అంతవరకు పడిన ఆ తాటికాయ వీడు పోతాన్ని ఎత్తేందుకు పడాలి, ఇది ఆలోచించాలి. ఈ అనుగ్రహం అనేది చాలా అవసరం అనుకున్నప్పుడు దైవం యొక్క గుణాలు అలవర్చుకోవాలి. పదే పదే మనం చెప్పుకోవాల్సింది ఏమంటే దైవం యొక్క గుణాలు మనం కొన్ని కొన్ని ఒక్కొక్కటి అన్నీ అలవర్చుకోలేకపోవచ్చు. ఎందుకు మన అనేక బలహీనతలు, అనేక వ్యామోహాలు లాగుతూ ఉంటాయి. దారాలేసి కుక్కీలు వేసి తగిలించి ఇటరా ఇటరా అట్రా అట్రా అంటూ ఉంటాయి, తప్పించుకోలేము. దేవతనైనా మీరు ధ్యానించండి, ఏ దేవతనైనా మనసులో నిలుపుకోండి. ఆ గుణగణాలను మనం లోపల పెట్టుకున్నంత కాలమే మనకు అనుగ్రహం ఉంటుంది. లేకపోతే ఆయన అనుగ్రహం దూరంగా వెళ్ళిపోతుంది. చెడు చేయడు భగవంతుడు, ఎప్పుడు కూడా మనిషిని శాసించడు, దూషించడు, ద్వేషించడు. అవన్నీ గుణాలు కావు. కోపం అసలు రాదు, అందుకు భయపడతారు, అయ్యో ఈ దేవుడు కోపం వచ్చేస్తుందేమో. No no no. ఎటువంటి కూడా ప్రేమస్వరూపుడు, దయాస్వరూపుడు, కరుణాస్వరూపుడు. ఇంక చెప్పాలంటే మళ్ళీ అన్ని గుణాలు దానికి కొన్ని అలవాటు చేసుకోండి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి అలవాటు చేసుకుంటూ వస్తే మనకు భగవంతుడి యొక్క అనుగ్రహం ఉంటుంది అని తెలియజేయడానికి ఈ యొక్క సందర్భాలను బట్టి ఇట్లాంటి మనకు నిత్య జీవితంలో కనబడుతూ ఉంటాయి అనేక సంఘటనలు. అప్పుడు దైవం ఉన్నట్టాలి అంటే మనం అనుకునేది ఏమనుకోవాలి? నీ కంటికే కనబడాలంటే సృష్టి అంతా నిండి ఉండి అనేక గోళాలను తిప్పుతూ భూమిని తిప్పుతున్నది ఎవరు చెప్పలేరు. భూమి ఎందుకు తిరుగుతుందంటే ఎవరికి అర్థం కాదు. దానికి ఏ ఆధారం లేకుండా తిరుగుతుంది. నువ్వు తిప్పు చూస్తే ఏ ఆధారం లేకుండా గాల్లో కాదు. సూర్యుడు చుట్టూ ఎందుకు తిరుగుతున్నాయి అది అర్థం కాదు. సృష్టి అంతా ఎలా తిరుగుతూ ఉంది అర్థం కాదు ఎవరి చుట్టూ. అతనే పరమాత్మ, పరమేశ్వరుడు, పరబ్రహ్మ, శ్రీ మహావిష్ణు, నారాయణుడు. నమో నారాయణ. సర్వే జనా సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్. కృష్ణం వందే జగద్గురుం అని అనుకున్నప్పుడు మాత్రం జ్ఞానం వస్తుంది.